ప్రాజెక్టు పోలేదంటే రెండు సార్లు తెగింది. మేము చిన్నప్పుడు చూసినాం, రెండు సార్లు తెగిపోయింది కడెం ప్రాజెక్ట్. అంటే అనేక ప్రాజెక్ట్ తెగిపోతాయి, ఈ తెగలేదు.
కడెం ప్రాజెక్ట్ రెండు సార్లు తెగిపోయినా
కేవలం మూడు పిల్లలు కూగిన కూగిన మూడు పిల్లలు, అది ఎనభై ఆరు పిల్లలు, మూడు పిల్లలు కూగినాయి.
ఒకసారి మూడులో పెట్టండి. ఈయన పోచారం శ్రీనివాస్ రెడ్డి గారు ఏమంటున్నారంటే కడెం ప్రాజెక్టు తెగింది, లేకుంటే ఇంకోటి. నేను ఏమంటున్నానంటే ఏ ప్రాజెక్టు ఈ రాష్ట్రంలో తెగలేదు. నాగార్జున సాగర్ అయినా ఇంకోటైనా ఇంకోటైనా కట్టినటువంటి గేట్లు మెయింటెనెన్స్ కరెక్ట్ లేక జంగు పట్టినటువంటి గేట్లు పంతొమ్మిది వందల యాభై రెండులో మొదలుపెట్టినటువంటి ప్రాజెక్టు ఇప్పటికీ అంటే కనీసం వంద సంవత్సరాల సంవత్సరాలు దాటినా వాటికి ఉన్నటువంటి మెయింటెనెన్స్కి సంబంధించినటువంటి ఏది ఇనుప గేట్లు కానీ వాటిని గ్రేస్ కానీ మెయింటెనెన్స్ కరెక్ట్ లేకపోతే అవి తెగిపోతాయి. ఏ ప్రాజెక్టు తెగిపోలే ఈ రాష్ట్రం లోపల. వరదలు వచ్చి ప్రాజెక్టు తెగిపోయినటువంటి చరిత్ర చాలా తక్కువ ఉంటుంది. ఇది ఒక్కతాన కాదు, వీళ్ళు చేసినటువంటి పని ఎక్కడ ఏడ తెగిపోయింది ఏం కదా కడెం ప్రాజెక్టు తెగిపోయిందని మాట్లాడుతున్నాడు. కడెం ప్రాజెక్టు కాదు, కడెం ప్రాజెక్టు తెగిపోయిందని ఆనవాళ్ళు ఏంటో నువ్వు చూపిస్తావా? లేదంటే ఇప్పుడు ఒక ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నా, ఏదైనా కడెం ప్రాజెక్ట్ కాదు, ప్రపంచంలో ప్రాజెక్టు. ఒక ఇల్లు కడతా ఉన్నాం, ఒక ఇల్లు స్లాబ్ వేసి కడతా ఉన్నాం. స్లాబ్ వేసి కట్టేటప్పుడు సడన్గా ఏదో కింద అంటే వర్కర్స్ పని చేయకపోతే అదొక బెనికా, భూమి కుంగ్యా, లేదా ఏదో ఒకటి ఒకటి పడ్డదనుకో మొత్తం పడిపోతుంది. ఎప్పుడు పచ్చి మీద ఉన్నప్పుడు. ఇప్పుడు అనేక ఫ్లైఓవర్ పిల్లర్స్ కట్టినాం, ఫ్లైఓవర్ పిల్లర్స్ కట్టినా ఎంత టెక్నాలజీ ఉన్నా అప్పుడప్పుడు పచ్చిగా ఉన్నప్పుడు ఏదన్నా ప్రాబ్లం దొరికితే అప్పుడప్పుడు పడిపోతుంది. కానీ ఒక ప్రాజెక్టు కట్టిన తర్వాత పిల్లర్లు కానీ ఫ్లైఓవర్లు కానీ ప్రాజెక్టులు కానీ కట్టిన తర్వాత పోవు. ఎందుకంటే అందులో పెట్ అంటే తీసుకోవాల్సినటువంటి మెజర్మెంట్లు తీసుకుంటే అందులో స్టీల్ కానీ సిమెంట్ కానీ వాటికి కావాల్సిన మెటీరియల్ కరెక్ట్ ఇస్తే వాటి యొక్క స్వభావం ఏంటంటే గట్టితనమే. ఆ గట్టితనం పర్ఫెక్ట్గా చేస్తే ఉంటుంది. అంటే ఎక్కడ కూడా ప్రాజెక్టులు ఇంతకు మొదలు ఉన్నాయి కూలిపోలేదు. నడుస్తున్న కట్టే సమయంలో ఫర్ ఎగ్జాంపుల్ కడెం ప్రాజెక్ట్ కానీ ఇంకోటి కానీ ఇంకోటి కడుతున్నారు అనుకో, సడన్గా వరద నీరు వచ్చినా లేదంటే ఆ కట్టే సమయం లోపల లోపం వచ్చినా అప్పటికప్పుడు పచ్చి మీద ఉన్నప్పుడు పోతే పోయినా కానీ ప్రాజెక్టు కట్టిన తర్వాత పోయిన చరిత్ర ఎప్పుడు లేదు. ఈయన పోచారం శ్రీనివాసరెడ్డి కూడా చాలా అబద్ధాలు మాట్లాడే లోపల వెరీ దిట్టైనటువంటి పోచారం శ్రీనివాసరెడ్డిని ఒక ముందర పెట్టి మాట్లాడడానికి మీరు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇలా ఏది మాట్లాడినా మీ పరిస్థితి ఎంతవరకు వచ్చిందంటే కాళేశ్వరం విషయం లోపల కాసులకు కకృతి పడి ఈ రాష్ట్ర ప్రజల కడుపు కొట్టిర్రు, మీకు పాపం జరుగుతుందని చెప్పి రాష్ట్ర ప్రజలు మొత్తం తిడతా ఉంటే ఏం చేయాలనో అర్థం కాక మూసుకొని ఊకొండాల్సినటువంటి మీరు గోకి తన్నించుకున్నటువంటి కార్యక్రమం తీసుకొచ్చారు. మరి ఈ గోకి తన్నించుకునే కార్యక్రమం ఏంది? ఎందుకు ఈ కాళేశ్వరము కాళేశ్వరము మళ్ళీ మళ్ళీ వీళ్ళు బాధపడుతున్నారంటే కాళేశ్వరం అనేది కేసీఆర్ రాజకీయ చరిత్రనే సమాధి చేస్తూ ఉన్నది. కేసీఆర్ కుటుంబం మీ యొక్క బీఆర్ఎస్ చరిత్రనే ఒక సమాధులకు పంపిస్తూ ఉన్నట్టు ఉంది. కాబట్టి ఇలాంటి పరిస్థితుల్లోనే కాళేశ్వరం యొక్క కాళేశ్వర కాళేశ్వరానికి వీళ్ళు ఏదో అబద్ధాలు చెప్పి ఏమో చేయాలని నేనేమంటానంటే మీరు ఎన్ని అబద్ధాలు చెప్పినా అక్కడ పండని పొలాలు పంటలు పండిన పచ్చగా కనబడలేవు. మీరు ఎన్ని అబద్ధాలు చెప్పినా మీరు ప్రాజెక్టు కట్టిరు, పిల్లర్లు కుంగిపోయింది వాస్తవం, వాస్తవమా కదా? వరద వచ్చి గోడ కూలిపోయింది వాస్తవం, మోటార్లు మునిగిపోయినాయి వాస్తవం, కాలువలు దిగిపోయింది వాస్తవం, ఊర్లకు ఊర్లు ఆ కాలువ కింద ఉన్న ఊర్లు మునిగిపోయింది వాస్తవం. అన్ని పేపర్లు అన్ని ఎవిడెన్స్ ఉన్నాయి కదా ఇక్కడ. ఈ వాస్తవాలను మీరు కాదనలేరు. మీరు కాసులకు కకృతి పడ్డది మేఘా కృష్ణారెడ్డి తోటి మీరు లాలోచిపడి మీరు చేసినటువంటి ఈ దందా ప్రజలకు తెలిసింది వాస్తవం. మరి మీరు ఏం చేయగలుగుతారు? అక్కడ పంటలు పండంది వాస్తవం, ప్రజల భూములు గుంజుకున్నది వాస్తవం. కానీ మీరేం చేయాలనుకుంటారంటే అక్కడ కాలువలు తవ్వకుండా పంటలు వండకుండా ఇదేందో సొరంగం రెండు వందల కిలోమీటర్ల సొరంగం, దాని ఒక దాని తర్వాత కాళేశ్వరం అంటే ఒక్కటి కాదు, కాళేశ్వరం అంటే ఒక ఒక ఎల్లంపల్లి, ఒక సుందిల్ల, ఒక అన్నారం, ఓ మేడిగడ్డ, ఓది ఇది ఏందో చెప్పాలనుకుంటారు. మీరు వాటి పేర్లు ఏంటి ఏంటో చెప్పి మేము ఇంత కట్టినాం, ఓ సొరంగ మారం కట్టినాం. నేనేమంటున్నానంటే మొత్తమే చేయకుంటే అది కాదు, మీకు చిత్తశుద్ధి లేదు. ఈ రాష్ట్ర అభివృద్ధి పైన, ఈ రాష్ట్ర వనరుల పైన, ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోవడానికి మీకు చిత్తశుద్ధి లేదని చెప్పి కాళేశ్వరం ప్రాజెక్టు ఫెయిల్ అయిన విధానాన్ని తెచ్చిపోతా ఉంది. మరి ఎందుకు ఈ కేసీఆర్ కేటీఆర్ గోకి తన్నించుకుంటా ఉన్నారు? ఎందుకు ఈ కాళేశ్వరం మీద అవినీతి జరిగి ఇంత పెద్ద ప్రాజెక్టు ఈ రాష్ట్రానికి, తెలంగాణ రాష్ట్రానికి నీళ్ళు ఇవ్వలేకపోతుంది అంటే అవినీతి వల్ల. మరి అవినీతి చేసిరని ప్రజలు ఓడగొట్టిరు కదా, మళ్ళీ ఎందుకు గోకి తన్నించుకుంటారు వీళ్ళంటే మాకున్నటువంటి తెలివితేటలతోని ఇవాళ ఒక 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 నిజాన్ని కూడా పదిసార్లు అబద్ధం అబద్ధం అని చెప్పడం ద్వారా కాళేశ్వరం అంటే నిజమవుతుంది అన్నటువంటి ఆలోచనను, విధానాన్ని, నానుడిని వన్ వన్ అంటే వంట పట్టించుకున్నటువంటి తండ్రి కొడుకులు మళ్ళీ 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 కాళేశ్వరం అంటే అంటే మళ్ళీ కాళేశ్వరం సందర్శించడానికి ప్రయత్నం చేశారు. ఇప్పుడు ఏవిఎం ఛానల్ చెప్తున్నది ఏంటంటే మీరు సందర్శన పక్కన పెట్టి మీరు చేసినటువంటి కాళేశ్వరం యొక్క లోపాలు ఈ రాష్ట్రంలో ఎవరిని అడిగినా చెప్తారు. దాన్ని మీరు ఇంకా ఏందో చెప్పనికే, అందులో ఇంకా ఏందన్నా అంటే ఏందో లేనిది ఉన్నది కల్పించడానికి మీరు ప్రయత్నం చేస్తూ ఉన్నారు.